హాయ్ నాన్న చెప్పండి, చికెన్ కర్రీ, బోటీ కర్రీ ఏం కావాలి, ఫిష్ కర్రీ ఏం కావాలి, ఇట్లా ట్రెండింగ్ అయిపోయిందండి ఆమె. చూసారా, సుడుంటే ఎప్పుడైనా కష్టజీవికి ఎక్కడైనా ఒక ట్రెండింగ్ అనేది వస్తుందన్నమాట. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళం రేపు పొద్దున ఎక్కడ ఉంటాము. మరి అలాగే జీవితంలో కష్టం ఎంత బాగా ఫలించిందంటే కుమారి ఆంటీకి ఆమె రోడ్డు పైన వంట చేసుకుంటా కూడా ఇప్పుడు ఇవాళ సినిమా యాక్టర్ల కన్నా ఎక్కువైపోయిందండి ఆమె. అసలు ఎంతమంది నుంచుంటున్నారు చూడండి ఆమెకి ఫుడ్ గురించి. అన్నములో అంత అంత ఇది ఉందన్నమాట. మనం ఎక్కడికో విదేశాలకు వెళ్ళి ఎన్నో సంపాదించుకుంటాం, కానీ ఎక్కడికి వెళ్ళినా పొట్టకూటి కోసమే కదండి. Chicken curry, mutton curry, fish curry అని, హెడ్ కర్రీ అని, రెండు లివర్లు థౌజండ్ అని, అసలు ఎంత ఫాలోయింగ్ అండి. అంతేనండి, కష్టం ఎప్పుడైనా ఫలిస్తుంది మనిషికి. కష్టజీవిని గుర్తించుకోకుండా, నిందలేకోకుండా ఎవరన్నా పని చేసుకుంటుంటే వాళ్ళని ప్రోత్సహించండి. ఆమె ఈ ఈ పని చేస్తా కూడా ఎన్ని నిందలు పడిందో, ఎన్ని బాధలు పడిందో, ఆఖరికి ముఖ్యమంత్రి కూడా ఆమెని మరి ఆమె ఫుడ్ తిన్నాడన్న ప్రచారం కూడా వచ్చింది. ఇలా మనుషులు మనం ఇంకా ముందుకెళ్ళాలన్న ఆలోచన ఉండాలండి ఎవరికైనా సరే. నాకైతే అసలు ఆ కుమారి గారు అంత కష్టపడి అసలు ఆఖరికి సుమా కూడా డైలాగులు చెప్పే ప్రతోళ్ళు పళ్ళులో అన్నం పెట్ట ఈ డైలాగు వాడా కుమారి ఆంటీ డైలాగు అసలు ఎంత సంతోషం అనిపించిందోనండి నాకైతే. ఎవరన్నా ఎదుగుతున్నా, ఎవరన్నా ఇట్లా యూట్యూబ్లో మంచి సక్సెస్ అయిన వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తారు కదా, అసలు ఇక నా ఆనందం పట్టలేను. ఒక్కొక్కప్పుడు ఆనంద బాష్పాలు కూడా కారిపోతాయి. ఆ శ్రీదేవి ఉంటుంది ఒక ఆమె, సినిమా యాక్టర్ మీరంటే ఏదోలేండి యూట్యూబ్లో శ్రీదేవిని అంటది. అలా ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, గుర్తించుకుని అవి చేసుకోండి. ఇరుగమ్మ పొరుగమ్మ మనకేమి పెట్టవు, ఏమి రావు. ఇవాళ మన మీద చెప్పిన వాళ్ళు రేపొద్దున ఇంకోళ్ళ మీద చెప్తారు. అదేంటంటే వాళ్ళకి మనం మన జుట్టు వాళ్ళ చేతిలో పెట్టినట్టు, వాళ్ళ జుట్టు మన చేతిలో పట్టుకున్నట్టు. అంతేగాని వాళ్ళకి వచ్చేది లేదు, మీకు వచ్చేది లేదు. అవతల వాళ్ళని ఫూల్ చేద్దాం అనుకుంటే మీరే ఫూల్ అయిపోతారు. ఎప్పుడైనా కష్టంలో మరి కష్టపడి పైకొస్తే అసలు దానిలో ఉన్న తృప్తి. ఇప్పుడు ఆ కుమారి ఆంటీని చూడండి, ఆ పక్కన రోడ్డు పక్కన ఇట్లా సెట్ వేసుకుని ఫుడ్ పెట్టిందామా, ఎంత ట్రెండింగ్ అయిందండి. అది అంటారు కష్టే ఫలి అని. మరి కష్టం నమ్ముకున్న వాడికి లక్ష్మీదేవి ఎప్పుడు రెక్కల్లోనే ఉంటుంది, హృదయంలోనే ఉంటుంది. ఎంత సంపాదించామని కాదండి, ఎంత సంపాదించినా మన అన్నదానం కన్నా గొప్పదానం లేదు. ఆమె ఫుడ్డుతో ఆమె ఎంత పాపులర్ అయిందో చూడండి. థౌజండ్ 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 అంటే డైలాగులు. Annadata Sukhibhava vijaya durga channal మీ అందరికీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఇదేనే కదండి ప్రతిదీ. అసలు ఒకప్పుడు పెరుగు ఆంటీ. అట్లా వాళ్ళ జీవితాలు మీ అందరే బాగు చేశారు నన్ను అడిగితే యూట్యూబ్లో. మీరు మంచిగా చెప్పని, ఒకందుకు మీ యూట్యూబ్ పైకి సక్సెస్ అవ్వాలని చెప్పని, కొంతమంది కోసం మనం చేసిన యూట్యూబ్ పనులు ఒక్కొక్కరికి బాగా సక్సెస్ అవుతాయండి. అప్పుడు కొన్ని తిట్టులు తిన్నా కానీ కొంతమంది తర్వాత సక్సెస్ అయిన తర్వాత వాళ్ళ ఆనందం మన ఆనందం అసలు చెప్పలేమన్నమాట. అవార్డులు రివార్డులు కూడా అవసరంలా. అట్లా ఉంటుంది జీవితం. జీవితం అంటే అసలు ఎన్నో వచ్చి పోతూ ఉంటాయి కానీ మరి ఆనందంలో సంతోషానికి కళ్ళంటే నీళ్ళు వస్తాయి, బాధలోనూ వస్తాయి. ఇలాంటివి నాకు చూసినప్పుడు ప్రతి ఆడ మనిషిలో కూడా టాలెంట్ ఉంది. యూట్యూబ్ ద్వారా అసలు ఎంతమంది అండి, అసలు ఎంతమంది అసలు మనకేమి రాదు అనుకున్న వాళ్ళు కూడా గిర్రనిట తిప్పేసి రెండు డైలాగులు చెప్పి సక్సెస్ అయిపోతున్నారు. అలా మనం కూడా అన్నీ సంతోషంగా చేయొచ్చు. మంచి మాటలు చెప్పాలి, మంచి నడవడికలో నడవాలి. నేను మొన్న చెప్పాను చూడండి, అన్నం పెట్టమన్నారు అన్న మాట. ఎందుకంటే మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఒక్క రూములో ఉన్నామండి. వాళ్ళు ప్రసాద్ గారు, లక్ష్మి గారు, లక్ష్మి గారు ఇప్పుడు కాలం చేశారండి. కమలానగర్ డౌన్లో ఉన్నాం ఫస్ట్ మేము. మాకు ఆరు వందలకి ఇచ్చారు రూము. మేము వాళ్ళ పిల్లలు మాధురి, మంజు వాళ్ళ ఇంట్లో ఉన్నామండి మేము. అసలు ఒక తల్లిదండ్రుల్లా చూసుకునేవాళ్ళు. నా తల్లిదండ్రుల పేర్లే వాళ్ళ పేర్లండి. ఎలాగంటే ప్రసాద్ గారు, లక్ష్మి గారు. ఆయన పోలీస్ ఆఫీసర్ అండి. కొంతమంది ఎవరి సొమ్ము ఎట్లా దోసేసుకుందామా, ఎవరి ఆస్తులు ఎలా తినేద్దామా, వాళ్ళని అడిగేవాళ్ళు ఎవరు, వాళ్ళని వాళ్ళకి వెనకాల ఎవరు లేరు కదా అని వాళ్ళ అన్యాయంగా అక్రమంగా తీసేసుకుంటారండి ఆస్తులు కానీ, వాళ్ళ ఉన్న పరపతులు కానీ కొన్ని కొన్ని అలా తీసుకుంటారు. వాళ్ళేమి బాగుపడిపోయి మనం ఏం చెడిపోము. కాకపోతే ఏంటంటే నేను ఆయన పోలీస్ అన్న మాటకి చెప్తున్నానండి. ఆయన పొద్దున్నే వెళ్ళిపోతే బాక్స్ కట్టమన్నారు ఆంటీని, బాక్స్ కట్టేసింది. కట్టేస్తుంటే నేనే అప్పుడు గుమ్మంలో ఈయన వెళ్తున్నారని వెళ్ళాను. ఆయన ఏమన్నాడంటే, ఎవరో బిచ్చగాడు వచ్చాడు అన్నం పెట్టు అన్నారు. అన్నం పెట్టంటే ఆంటీ అన్న మీకు మేము బాక్స్ కట్టేశాను కదండి, ఎందుకు మీరు ఎట్లా తింటారంటే, ఆయన తింటాడు ఆయనకు ముందు పెట్టు, అన్నిళ్ళలో అన్నిళ్ళు ఉండగా మన ఇంటికి వచ్చి అడిగాడు కదా, మరి ఎవరు పెట్టలేదేమో ఆయనకి పెట్టేసి నా దగ్గర డబ్బులు ఉన్నాయని ఆయన అన్నాడండి. అన్న తర్వాత నేను వెళ్ళి అడిగాను, ఆంటీ ఏంటంటే, ఇంకో అంకుల్ చూడు బాక్స్ పట్టుకెళ్ళకోకుండా అబ్బాయికి పెట్టమన్నారు భోజనము అన్నారు. అసలు నాకు ఆ రోజు సంతోషం అనిపించిందండి. సేమ్ మా నాన్నగారు కూడా అంతేనండి. ముందు ఏదన్నా వస్తే ఎవరన్నా పెట్టేదాకా కనీసం టేబుల్ మీద ఫ్రిడ్జ్ మీద లడ్డూలో బూందీనో ఏదో అది పెట్టేయాలి ఆయనకి.
అది మా తాతగారి నుంచి వచ్చింది మా వంశంలో. అలాగే నేను అద్దెకెళ్ళిన ఇంట్లో కూడా ఫస్ట్ టైం హైదరాబాదు వచ్చి ఆ రూమ్‌లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ పద్ధతి చానాళ్ళు ఉన్నామండి మేము. అసలు వాళ్ళ ఇంట్లో చానాళ్ళు ఉండం. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చిన కానించి ఎవరిళ్ళల్లో ఉన్నానో వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ నా దగ్గర ఉన్నాయండి. వాళ్ళందరూ ఇప్పటికి కూడా నన్ను పిలుస్తారు. మాధురి మంజు కూడా, మంజు ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటుంది అప్పుడప్పుడు ఫోన్లో, హాయ్ ఆంటీ అని చెప్పుద్ది. మాధురి అయితే అమెరికాలో ఉంది, మంజు అయితే హైదరాబాద్లో ఉంది. ఆంటీ అయితే కాలం చేసింది. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. అసలు ఆ అన్న అన్నం ఆయన బాక్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాడండి. ఆ ముసలాయనకి ఇస్త్రాకేసి ఆంటీ పెట్టేసింది. అట్లా భర్త చెప్పంగానే భార్య చేయటం, భార్య చెప్పంగానే భర్త చేయటం ఈ రోజుల్లో ఎక్కడుందండి? అలాంటి ఎవరు గుర్తిస్తున్నారు? అలా అందరూ గుర్తించుకోండి. గుర్తించుకొని మంచి మంచి పనులు చేయండి, మంచోళ్ళం అనిపించుకోండి. ఎవరికన్నా పని చేసినా, ఎవరికన్నా అన్నం పెట్టినా చేసాము పెట్టాము అని మట్టుకే అనకండి. అనటం వల్ల ఏమవుతుందంటే మనకు పుణ్యం దక్క సరేనా, మళ్ళీ అనవసరంగా అదొక ఈమె చెప్పిందంటే ఈమె పెట్టిందంటే ఈమె గొప్ప అంట అన్న మాట వస్తుంది. అవసరం లేదు కదా. ఎవరన్నా భోజనానికి పిలిచి ఫంక్షన్లకి పెద్ద పెద్దోళ్ళు వస్తున్నారనుకోండి, తినేవాళ్ళని లేపొద్దండి. అది జీవితంలో వాళ్ళకి అదే నిలిచిపోద్ది. నువ్వు ఎంత చేసినా కూడా అదే నిలిచిపోద్ది. ఎంత విఐపీలు వచ్చినా ఎవరు వచ్చినా వెంకటేశ్వర స్వామి దర్శనం ఎంతలోకి వెళ్తామండి. అలాగే ఇది కూడా భోజనం పెట్టిన తర్వాత ఎవరో వస్తున్నారని ఎవరిని లేపకూడదు. మనం ఎంత చేసినా వాళ్ళ మనసులో అదే ఉండిపోతుంది. కాసేపు ఉంటే ఆ మనిషికి ఇంకో రూమ్లోకి తీసుకెళ్ళి ఒక టేబుల్ వేసి పెట్టండి, లేకపోతే ఆయన కూడా మనిషే కదా, అక్కడే నుంచుని తింటాడు. అట్లా అనమాట. ఏ ఎవరైనా సరే ఎవరికి ఇచ్చేది రెస్పెక్ట్ ఇస్తే, అవతల మనిషికి రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ మనకు కూడా ఇస్తారు. అవతల వాళ్ళకి ప్రేమ ఇస్తే మనం మనకు కూడా ఇస్తారు. మనం ప్రేమ ఇచ్చి చూడండి ఒకసారి, అది ఒకనాటికి కాదు ఒకనాటికన్నా మనకి చెందుద్ది. మనం అట్లాగే డబ్బు కూడానండి, డబ్బు ఇచ్చి కూడా చాలామంది విరోధం అవుతారు. డబ్బులు ఇచ్చినప్పుడు ఒక రకంగా, పని చేయించుకున్నప్పుడు ఒక రకంగా, డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఒక రకంగా మనం మాట్లాడకూడదండి. ఎవరినైనా సరే డబ్బులు ఇచ్చినప్పుడు ఎంత మర్యాదగా తెచ్చుకున్నామో మర్యాదగా కట్టేయాలి. అలాగే మనం ఎవరితోన్నా పని చేయించుకున్నాం అనుకో, అది వాళ్ళకు ఉపయోగపడే పని అప్పుడు మనం చేసినప్పుడు వాళ్ళు కూడా మనకి, వాళ్ళు ఎంత తరహాలో ఉన్నా ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడన్నా వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేయాలి అనే మనస్తత్వం అందరికీ ఉండాలి, తెచ్చుకోవాలి. అదే మనం మన హిందూ సంప్రదాయం అన్నమాట. ఇదివరకండి పెళ్ళిళ్ళకి వెళ్తే భోజనం చేయంగానే చదివింపులు ఉండేయండి. అట్లా చదివించిన డబ్బులతోనే వాళ్ళు అప్పులు తీర్చుకునేవాళ్ళు. ఎందుకు మొన్న రీసెంట్గా మా బాబు పెళ్లి చేసినప్పుడు కూడా పై ఖర్చులన్నీ మా వాళ్ళు వాళ్ళు ఇచ్చినవి కూడా ఎమ్మటే నేను తీర్చేసుకున్నానండి. వాటిని పెట్టి ఏమి చేసుకోలేదు నేను, చెప్తున్నా. ఇలా హెల్పింగ్ నేచర్ ఉండేది. ఎవరన్నా పిల్లల పెళ్ళిళ్ళు అయితే బీరువాలు, మంచాలు అలా వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడేసుకుని ఇచ్చేవాళ్ళు అండి.
ఒక్కొక్కరికి ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు లేని. అంటే చదివింపుల గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అంతవరకు మన సంప్రదాయాలు అట్లా ఉండే. ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ అలాగే వచ్చేస్తున్నాయి అన్నీ. నేను మీ అందరికీ చెప్తున్నాను, ఎప్పుడో రెంట్కున్న వాళ్ళ నెంబర్లన్నీ నా దగ్గర ఉన్నాయండి. నా మంచితనము, వాళ్ళ మంచితనము, తర్వాత శైలేష్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇట్లా ఈ ఇక్కడిక్కడే హైదరాబాద్లో వచ్చిన కాడి నుంచి మేము ఈ వనస్థలిపురం అసలు కదలమండి. కదిలినా కూడా నాకు అసలు ఎంతో బాధ కలిగిపోతుంది. ఏదో నా పుట్టింట్లోంచి వెళ్ళిపోతున్నట్టు నేను చాలా బాధపడతాను. కొంపల్లి వెళ్ళామండి ఒకప్పుడు. కొంపల్లిలో ఇంటికల్లా ఆమె ఆమె కూడా అసలు వదిన వదిన అంటే చాలా బాగుండేదండి. వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ రోజులు ఉండలేదు. మేము రెండేళ్ళు ఉండి మేము వనస్థలిపురం వెళ్ళిపోతాం సుజన, మేము ఉండలేము అన్నాము. ఆమె నన్ను మైసూరు తీసుకెళ్ళిందండి. నోటి మంచితనంతో ఎక్కడైనా బాగుపడవచ్చండి. మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది, అది తెలుసుకోండి. మనం ఒకళ్ళకి చెడు చేయకపోయినా పర్వాలేదు కానీ మన ఎవరు హెల్ప్ చేయమని కూడా అడగరండి. చేసినప్పుడు కూడా మనం చేయనట్టుగానే ఉంటే భగవంతుడు అనేవాడు చూస్తాడు. తప్పు చేసి భగవంతుడు చూస్తలేదు, మనం కరెక్టే అనుకోకూడదు. ప్రతి మనిషి తప్పు చేస్తారు. ప్రతి మనిషి ప్రతి మనిషిలో తప్పు ఉంటుంది, మంచి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ గమనించుకుని మనుషులు ప్రవర్తనలు మార్చుకొని మరి బంధువులను దగ్గర తీసుకుని అవసరమైనప్పుడే వెళ్ళాలండి. ఎవరింటికి కూడా చుట్టాలైనా పక్కాలైనా ఫ్రెండ్స్ అయినా అవసరమైనప్పుడు ఏదన్నా మనకి కావాలన్నప్పుడే వెళ్ళాలండి. వాళ్ళు కూడా కావాలన్నప్పుడే వస్తున్నప్పుడు మనం కావాలన్నప్పుడే వెళ్ళాలి. అంతేగాని విడిగా వెళ్ళి మన టైం పాస్ వేస్ట్ చేసుకుని ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట వాళ్ళ కోసం మనం ఓ పాటలు పడితే ఎవరు గుర్తించడండి. మన ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడు ఏమంటారు తెలుసా, నీకు బాగా వచ్చి చేశారుగా, నీకు బాగా అయిందిగా అంటారు. మన బాధ కూడా ఎక్కువ ఎవరితో పంచుకోకూడదండి, భగవంతుడితోనే పంచుకోవాలి. భగవంతుడు అనేవాడే మనందరినీ ఎల్లవేళలా కాపాడతాడు. నిన్ను పుట్టించింది, నన్ను పుట్టించింది, ప్రతి మనవాడిని పుట్టించింది భగవంతుడే, అవునా? భగవంతుడికి తెలియంది ఏమి ఉండదు. మీకు ఒకసారి వీడియోలో చెప్పే సీసీ కెమెరా అంటే భగవంతుడే. మనం ఏం చేస్తున్నాంలే, మనం ఏం చేసినా భగవంతుడు ఎవరు చూశారులే, అది తప్పు అవని ఒప్పు అవని. ఒక దొంగతనం చేస్తున్నాం, ఒక ఇంట్లో ఫంక్షన్ అయింది, ఆ దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతున్నాం వాళ్ళ ఇంట్లోంచి. ఉదాహరణ ఎయ్యోటి వాళ్ళకి వాళ్ళకి నచ్చింది తీసుకెళ్ళిపోతాం. అప్పుడు వాళ్ళు చాలా బాధపడతారు. ఎంతో కష్టపడి సంపాది ఉన్న వాళ్ళకి వీళ్ళకి బోల్డు అంత ఉందిలే, ఏమైందిలే, ఏం చేసుకుంటారులే అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కష్టపడితేనే కదా ఏ వస్తువైనా, ఇల్లైనా వాకిలైనా పోనీ ఇంట్లో ఆభరణాలైనా ఏదైనా కొనుక్కున్నారు అంటే వాళ్ళు ఎంత కష్టపడితే వచ్చినాయి.
మనం దొంగతనం తీసుకెళ్ళి ఇవాళ పది రూపాయలు దొంగతనం చేస్తే రేపొద్దున వంద రూపాయలకి సమాధానం చెప్పాలి. అందుకని కొన్ని కొన్ని పద్ధతులు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ, అంటే మీకేం తెలీదా మీరు గొప్పోళ్ళు అంటే కాదండి. నాకు తెలియనప్పుడు ఏదన్నా చేసినా కూడా నేను తర్వాత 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 మాట్లాడినా కూడా చాలా మారానండి. మారాలని ఇంకా ప్రయత్నిస్తున్నా. ప్రతి మనిషి కూడా మారాలండి. అహంభావం అనేది అస్సలు మనుషులకి దానివల్ల ఏది రాదనేది నేను చాలా తెలుసుకున్నానండి. చిన్నప్పుడు నాకు తెలియక నేనేమన్నా మాట్లాడానో కానీ తర్వాత తర్వాత అవగాహన వచ్చి నా పెళ్ళయ్యి నా కష్టాలు, నా పిల్లలు పుట్టిన తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఉండగా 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 మా ఇంట్లో ఉండంగానే చాలా కష్టాలు పడి నేను, మీరు నమ్మితే నమ్మండి, నా భర్తకి యాక్సిడెంట్ అయితే నా ఇంట్లో నేనుండి ఇస్త్రాకులు కుట్టాను. గొప్పగా చెప్తలేదండి, అంటే ఎవరిని అడగకూడదు. నా బాగా నా భర్త మనస్తత్వం నా మనస్తత్వం అది. పుట్టింటి వాళ్ళని అడగకూడదు, అత్తింటి వాళ్ళని అడగకూడదు. కారు యాక్సిడెంట్ అయితే కారు అమ్మేసుకున్నామండి. అసలు హైదరాబాద్ వచ్చేటప్పుడు మా దగ్గర దమ్ముడి లేదు. మా నాన్నగారు లారీ మీద తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ దించారు. దించిన కాడి నుంచి మా పిల్లల్ని చదివించుకుంటా మేము ఇవాళ ఇవాళ రోజున మేము ఆరు వందలు అద్దె కొండేవాళ్ళం, ఇవాళ ఎనిమిది వేలు అద్దె కట్టి ఉండాల్సి వస్తుందండి. ఇప్పుడు కూడా మాకు ఆ ఎనిమిది వేలు కష్టమైనా సరే మరి ప పిల్లల ఫ్యామిలీని బట్టి ఉండాల్సి వస్తుంది. అంటే మనిషి ఎంత పొదుపు చేస్తే, ఎంత జాగ్రత్తగా ఉంటే, నా పిల్లల్ని ఇద్దరిని ఇక్కడ నేను చదివించుకున్నానండి. మిషనే కుట్టానా, మరి తాతయ్య గారు తేనె తీసుకొచ్చేవాళ్ళండి. తేనె వ్యాపారం చేసేవాళ్ళం మాకు మా ఊర్లో. ఆ తేనె బాటిల్ అమ్మేదాన్ని, ఎగ్స్ అమ్మేదాన్ని, బ్లౌజ్ పీసులు అమ్మేదాన్ని, చీరలు అమ్మేదాన్ని. ఎన్నో అసలు నా ఫ్యామిలీ కోసం నేను ఎన్నో కష్టాలు పడ్డానండి. ఈ సిల్లీగా బతకటం కాదండి జీవితం అంటే. భర్తకి భార్య, భార్యకి భర్త ఎన్ని కొట్లాడుకున్నా వాళ్ళిద్దరూ పిల్లల కోసమే కష్టపడి పిల్లల కోసమే. మన పేరెంట్స్ కూడా అంతే, మనం గొప్ప అని నేను చెప్తలేదు. మన పేరెంట్స్ కూడా ఎన్నో కష్టాలు పడి మన పెంచారు. వాళ్ళల్లో ఉన్న మంచితనం చూసుకుని, వాళ్ళ ఉన్న మంచి తెలివితేటలు తీసుకుని మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవటమే మన పాలసీ. అంతేగాని ఈ వేరే వాటి మీద మన బుర్రంతా పెట్టి ఖరాబ్ చేసుకుని జీవితాలను చాలామంది కొన్ని కొన్ని విషయాలు చూస్తున్నాను కండి, చాలా వింతగా ప్రవర్తిస్తారనమాట. అవసరం లేదు ఫ్రెండ్స్, ఏదన్నా నోటితో కరెక్ట్గా ఒక మాట చెప్పేస్తే వాళ్ళ దారిని వాళ్ళు ఉంటారు, మన దారిని మనం ఉంటాం. అట్లా ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీలో ఎన్ని వచ్చినా రక్తబంధం ఒకటి, భార్యాభర్తల బంధం ఒకటి, బిడ్డల బంధం ఒకటి, ఎవ్వరూ విడతీయలేరు. ముందు భగవంతుడి దగ్గర నుంచి మన విడతీయలేరు. ఎందుకంటే పుట్టించింది ఆ పరమాత్ముడు, బతికిచ్చేది ఆ పరమాత్ముడు. ఎవరికో దడిసి ఎవరి కోసము బతకాల్సిన అవసరం మనకు లేదు. మన రెక్కలు ఉన్నంతకాలం కష్టపడాలి, మన పిల్లల్ని మంచిగా ఒక దారి చేసుకోవాలి, ఉంటే తినాలి, లేకపోతే పడుకోవాలి, లేకపోతే ఇట్లా యూట్యూబ్ చేసుకుని ఎవరో ఒకలాగానే సక్సెస్ అయ్యి ఆ వచ్చిన డబ్బులతో జీవితాన్ని ఎలమూర్చుకోవాలి. అంతేగాని ఒకరిది మనకి రాదండి. ఇట్లా నేను ఎక్కడ అద్దెకున్నా ఎట్లా ఉన్నా వాళ్ళందరి నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళందరూ నాతో మాట్లాడతారు, ఎంతో సంతోషంగా ఉంటారు. ఇట్లా నేను చాలా మందితో ఫ్రెండ్షిప్ చేస్తానండి. నాకు మించిన వాళ్ళతో చేస్తాను నేను ఫ్రెండ్షిప్. నా వయసు వాళ్ళతో అసలు తక్కువే ఉంటుంది. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు నేను వాళ్ళని తిట్టుకోకుండా వాళ్ళకి చెప్తానన్నమాట, నోటితో మంచిగా ఉండండి అని. ఇవి వినలేదనుకోండి వదిలేస్తా అంతే. ఆ భగవంతుడికి చెప్పుకుంటాను ఆ బాధ, నేను వదిలేస్తా. నాకు మనసులో ఏదన్నా వచ్చినప్పుడు మీరే కదా నాకు ఎదురుగా కనపడేవాళ్ళు, తెల్లారు లెగితే నా వీడియోలు చూసేవాళ్ళు. మరి అందుకని మీరు నన్ను గెలిపించాలని ఈ తాపత్రయం. కనీసం కుమార్ ఆంటీ కన్నా వచ్చింది, మరి నాకెప్పుడు ఛాన్స్ వస్తుందో. మరి అందరికీ నమస్తే అండి, అందరూ బాగుండండి, అందరిలో నేను కూడా ఉంటాను. మరి నా మాటలు ఏమన్నా ఇబ్బంది పెడితే సారీ అండి. ఎందుకంటే జీవితంలో ఇవన్నీ కామను, సర్దుపోదామని చెప్తున్నాను. ఉంటాను మరి. మీ Annadata Sukhibhava Vijayadurga. Thank you friends, bye.